మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు నమోదు చేసింది మచిలీపట్నం ఆర్పేట పోలీస్ స్టేషన్లో వివాదం సృష్టించారని పేర్ని నానిపై కేసు నమోదు చేశారు పోలీసులు. నాని సహా ఇరవై తొమ్మిది మందిపై చిలకలపూడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వైసీపీ నేత సుబ్బన్న అరెస్టును ప్రశ్నిస్తూ నిన్న ఆర్పేట సీఐతో వాగ్వాదానికి దిగారు పేర్ని నాని. దీంతో పోలీసులు తమ విధులకు ఆటంకం కలిగించారన్న అభియోగాలతో ఈ కేసు నమోదు చేశారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేసిన ఆందోళనలో పాల్గొన్న కొందరు నేతలపై కేసులు నమోదు చేశారు మచిలీపట్నం పోలీసులు. ఇందులో మచిలీపట్నం మండల వైసీపీ అధ్యక్షుడు మేకల సుబ్బన్న కూడా ఉన్నారు. సుబ్బన్నను అరెస్ట్ చేయడంపై ఫైర్ అయ్యారు పేర్ని నాని. సుబ్బన్నను అక్రమంగా అరెస్ట్ చేశారని పోలీసుల్ని నిలదీశారు. సుబ్బన్నను మాట్లాడాలని స్టేషన్కు పిలిపించి అరెస్ట్ చేశారని ఆరోపించారు. ఇంట్లో పెళ్లి ఉందని చెప్పినా పోలీసులు వినిపించుకోవటం లేదన్నారు. మా పార్టీ నేతను అరెస్ట్ చేస్తే మేం ప్రశ్నించకూడదా అని పేర్ని నాని ఆర్పేట సీఐ యేసుబాబును నిలదీశారు. తప్పుడు కేసులు, అరెస్టులపై పోరాడతామని పేర్ని నాని స్పష్టం చేశారు. అరెస్టు నోటీసులు ఇవ్వమని అడిగినా పోలీసులు ఇవ్వటం లేదని ఆరోపించారు. ఎంతమందిపై కేసులు పెట్టారో లిస్టు ఇవ్వమంటే ఇవ్వటం లేదని మండిపడ్డారు. వైసీపీ వాట్సాప్ గ్రూపులను పోలీసులు హ్యాక్ చేశారని ఆరోపించారు. స్టేషన్లో సీఐ మాజీ మంత్రి వాగ్వాదంపై కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు స్పందించారు. పేర్ని నాని పోలీసులతో వ్యవహరించిన తీరును తప్పుపట్టారు. కేసులో నిందితుడిని విచారణ కోసం పిలిపిస్తే కొంతమందితో కలిసి స్టేషన్కు వచ్చి పేర్ని నాని వ్యవహరించిన తీరు సరికాదన్నారు. ఎవరైనా సరే బెదిరించే ధోరణితో మాట్లాడినా, పోలీసు విధులకు ఆటంకం కలిగించినా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. సీఐ విధులకు ఆటంకం కలిగించిన పేర్ని నానిపై చర్యలు తీసుకుంటామన్నారు. స్టేషన్లోకి వచ్చి దౌర్జన్యం చేసి కేసులో నిందితుడిగా ఉన్న సుబ్బన్నను విడిపించుకుని వెళ్లిపోతాం అన్నట్టుగా వ్యవహరించడం సరికాదన్నారు కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు.
గ్రూప్ కలిసి పోలీస్ స్టేషన్కి రావడం, దాంట్లో భాగంగా మా మచిలీపట్నం టౌన్ పిఎస్లో ఆర్పేట సిఐ గారు ఉన్నారు. అక్కడ వారి మీద దురుసుగా మాట్లాడటం, బెదిరించే ధోరణిలో మా పోలీస్ సిబ్బంది మీద మాట్లాడటం జరిగింది.
ఇది మా దృష్టికి వచ్చింది. విధి నిర్వహణలో భాగంగా పోలీసులను గనక అగౌరవపరుస్తూ, తోలనాడుతూ, బెదిరించే ధోరణిలో మాట్లాడటం చేస్తే irrespective of any party or any affiliation or any person, we will take very stringent action. చట్టపరంగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోబడతాయి. పోలీసుల విధులను ఆటంకం కలిగిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు. మా విధులకు ఆటంకం కలిగిస్తూ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేసి ఈ విధంగా ఎక్కువ మందిని తీసుకొచ్చి గొడవ చేసే విధంగా ఎస్హెచ్ఓ ఛాంబర్లోకి వెళ్ళిపోయి వదలాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేయడం అనేది సరైన.